శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం ఆగస్టు పదహారో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అని తెలుసుకుంటూ, మరి ఈ పక్షంలో ముఖ్యంగా ఉన్నటువంటి గ్రహస్థితి మనం పరిశీలించినప్పుడు మరి రవి సంక్రమణం జరిగింది. అది రవి స్వక్షేత్రమైనటువంటి సింహరాశిలోకి ప్రవేశిస్తూ అక్కడ ఉన్నటువంటి బుధ శుక్రుల్ని కలిసి కలవడం అన్నది ఒక గొప్ప స్థితి ఈ జాతకానికి ఈ పక్షంలో ఏర్పడడం జరిగింది. ఈ కారణం వల్ల బుధాదిత్య యోగం, అత్యంత బలమైనటువంటి బుధాదిత్య యోగం జరిగింది. అలాగే ఉన్నత విద్యాయోగం కూడా ఏర్పడడం జరిగింది. మరి ఈ రవిగ్రహం పైన శని యొక్క సప్తమ దృష్టి పట్టడం కూడా జరిగింది. ఇది కొంతవరకు ప్రభుత్వ అధికారులకి, రాజకీయ నాయకులకి ఇబ్బంది కలిగే సూచన కనబడుతుంది. ఇక వృషభ రాశిలో కుజ గురులు మిత్రగ్రహాలై శత్రుక్షేత్రంలో ఉండడం, శని గురువుల మధ్య కేంద్ర స్థితి, కుజ శనుల మధ్య కేంద్ర స్థితి, ఇది కొంతవరకు ఒక రాజకీయ సంక్షోభాన్ని తెలియజేస్తూ ఉంది. అలాగే కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు సూచించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక రాహు కేతువులు, కేతువు కన్యారాశిలో సంచరించడం జరిగింది. ఇది ప్రజల యొక్క ఆరోగ్యం మీద ఎక్కువ ప్రభావం చూపుతూ ఉంటుంది. కొన్ని అంటువ్యాధులు లాంటివి ప్రబలే అవకాశం ఉన్నది. అలాగే మరి రాహు మీనరాశిలో సంచరించడం వల్ల ఆధ్యాత్మిక కేంద్రాల్లో అవినీతి కార్యక్రమాలు లాంటివి జరగడం, అలాగే కొన్ని ఆధ్యాత్మిక సంస్థల్లో కానీ దేవస్థానాల్లో కానీ అవినీతి లాంటివి జరగడం, కొంతవరకు వ్యతిరేక కార్యకలాపాలు అందులో ఉన్నటువంటి ఉద్యోగులు చేయడం వల్ల కొంత ఇటువంటివి బయటపడి ఇబ్బందులు లాంటి మన యొక్క సంస్కృతికి మచ్చ తెచ్చే విధంగా జరిగే అవకాశం ఉన్నది. అయితే ఆర్థిక పరంగా మనీ టైట్ ఏర్పడుతుంటుంది. ప్రజల్లో కొనుగోలు శక్తి తగ్గినప్పుడు కూడా అప్పు చేసైనా సరే ఎక్కువ విలాసవంతమైన వస్తువులు అంటే ఎక్కువ బంగారం లాంటివి, వాహనాలు లాంటివి ఎక్కువగా ఫైనాన్స్ సౌకర్యంతో కొనే అవకాశం ఉన్నది. Simha rasi వారికి దశమ స్థానంలో కుజుడు దిగ్బలుడై ఉండడం, రాశి అందే రవిగ్రహ ప్రవేశం, జాతకుడికి వృత్తిలో అథారిటేటివ్గా విజయం లభిస్తుంది, మంచి హోదా లభిస్తూ ఉంటుంది. ఈ విధంగా Simha rasi వారికి రవి స్వక్షేత్రగతుడై ఉండడం వల్ల మరి వాళ్ళకి వృత్తిలో అభివృద్ధి, అలాగే చాలా నిష్పక్షపాతంగా ప్రవర్తించడం, చాలా కఠినంగా వ్యవహరించడం జరుగుతూ ఉంటుంది. ఇది రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి, స్వతంత్ర వృత్తుల్లో ఉన్న వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యక్తిగత పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఇక బుధుడు ధన లాభాధిపతిగా ఉన్నటువంటి బుధుడు కూడా రవితో కలియడం వల్ల, రాశిలో బుధాదిత్య యోగం ఏర్పడడం వల్ల జాతకుడికి ఒక విధమైనటువంటి ఉన్నత విద్యాయోగం ఏర్పడింది. జాతకుడు ఇంకా తెలివితేటలతో, ఇంకా క్రమశిక్షణతో తనను తాను అభివృద్ధి చేసుకునే ప్రయత్నం చేస్తాడు. తనలో ఉన్నటువంటి స్కిల్స్ కూడా పెరుగుతాయి. ఈ సమయంలో జాతకుడు ఏదన్నా ప్రభుత్వ పోటీ పరీక్షకు ప్రిపేర్ అవుతుంటే అందులో ఖచ్చితంగా విజయాన్ని సాధించే అవకాశాలు పుష్కలంగా ఉండడం జరుగుతుంది. ఇంకా శుక్రుడు దశమాధిపతి రాశి యందు సంచరించినప్పుడు జాతకుడు ఎవరి ప్రమేయం లేకుండా స్వశక్తితోనే తాను కోరుకున్నటువంటి పదవి సాధించే అవకాశం ఉన్నది. అంటే ఈ విధంగా సింహరాశిలో Simha rasi వారికి రవి బుధ శుక్రుల కలయిక ఉన్నత విద్యా యోగాన్ని, ఉపాధి అవకాశాలని కలిగిస్తుంది. దానికి అదనంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి కంపల్సరిగా ఉద్యోగ అవకాశాలు, లేదంటే ఏదైనా రాజకీయ పదవి లభించే అవకాశం ఉంది. వివాహ విషయంలో కూడా ఒక క్లారిటీగా ఒక మంచి వివాహ సంబంధం నిర్ణయించడం కూడా జరుగుతూ ఉంటుంది. సో ముఖ్యంగా ఈ Simha rasi వారికి వారసత్వంగా మీకు ఏదైనా పెద్దల ద్వారా కానీ మీ తాతగారిదో తండ్రి గారిదో పదవి రావాల్సి ఉంటే ఏదన్నా ఒక ఆధ్యాత్మిక సంస్థలోనో ఒక ప్రభుత్వ సంస్థలోనో నామినేటెడ్ పోస్ట్ లాంటిది వచ్చే అవకాశం ఉంది. శని యొక్క దృష్టి రవిగ్రహం మీద పట్టడం వల్ల, అలాగే బుధ శుక్రులు కూడా కలిసి ఉండడం అంటే దశమ స్థానం ఎక్కువగా యాక్టివేట్ అవుతుంది. అలాగే దశమ స్థానంలో ఉన్నటువంటి కుజ గురువులకి శని యొక్క కేంద్ర దృష్టి ఇవన్నీ కూడా జాతకుడికి ఏదో ఒక నామినేటెడ్ పోస్టు లభించే అవకాశం ఉన్నది. సో వివాహ సంబంధించిన విషయాల్లో కూడా కొంతవరకు శుభగ్రహ సంచారం రాశి మీద ఉండడం వల్ల సప్తంలో ఉన్నటువంటి శని యొక్క పవర్ తగ్గి వివాహం నిర్ణయం అవడం కానీ వివాహ ప్రయత్నాలు ఫలించడం కానీ జరిగే అవకాశం ఉంది. శని భగవానుడు ఏ స్థానంలో ఉన్నప్పటికి కూడా ఆ స్థాన ఫలితాన్ని ఆలస్యం చేస్తాడు తప్ప జరగకుండా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా అతను ఆపడు. ఎంతైనా సరే శ్రమ పడిన తర్వాత తాను ఉన్న రాశి ఫలితాన్ని ఇచ్చే తీరడం జరుగుతూ ఉంటుంది. అంటే ప్రస్తుతం మరి సప్తమ స్థానంలోకి శని భగవానుడు సింహరాశి వారికి ఇంచుమించుగా ఒక సంవత్సర కాలంగా ఉండడం జరుగుతుంది. మరి ఈ వివాహ ప్రయత్నాలు ఏదో కారణంగా ఈ రాశి వారికి ఆలస్యం అవుతున్నాయి. ఇప్పుడు ఈ గ్రహం యొక్క శుభస్థితి ఎంత ఎంత మనకి రాశిలోనే శుక్రబుధుల సంచారం, అలాగే గురువు దశమ కేంద్రంలో ఉండి దశమ కేంద్ర దృష్టి కూడా ఈ సింహరాశి మీద పడడం, ఇవన్నీ కూడా జాతకుడికి ముఖ్యంగా స్త్రీలకి వివాహ అవకాశాలు ఎక్కువగా రావడం జరిగింది. అలాగే ప్రభుత్వ ఉద్యోగం ప్రయత్నం చేస్తున్న వాళ్ళు కూడా చాలా క్లారిటీగా మరి ఏదో ఒక ప్రభుత్వ పదవి చిన్నదన్నా పెద్దదన్నా రావచ్చు, వారసత్వంగా వచ్చేది రావచ్చు. రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా ఏదో ఒక కొద్దిపాటి పదవి ఈ సమయంలో పదవి అలంకరించే అవకాశం ఈ రాశి వారికి హండ్రెడ్ పర్సెంట్ కనబడుతుంది. అయితే ఆర్థిక పరంగా చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుంది ఈ రాశివారు. విశేషమైనటువంటి ధనం ఎక్కువగా ఖర్చు అవడం వల్ల మీరు ఎవరినైతే బాగా నమ్ముతారో వాళ్ళకి మీ యొక్క ధనం యొక్క బాధ్యత అప్పచెప్తారో వాళ్ళు దాన్ని సరిగ్గా ఇన్వెస్ట్ చేయక ఖర్చు పెట్టకుండా వాళ్ళు సొంతానికి వాడుకొని కొంతవరకు మీ యొక్క ధనం ఇతరులు అనుభవించే విధంగా దుర్వినియోగం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆర్థిక విషయాల్లో మీరు ఎంత బిజీగా ఉన్నా, ఎవరికన్నా ఇవ్వవలసి ఉన్నా, ఎవరికన్నా పంచవలసి ఉన్నా మీరే స్వయంగా ఉండి చూసుకోవాలి తప్ప ఇతరుల మీద ఆధారపడడం వల్ల అది చివరికి నష్టపోయే అవకాశం ఉంది. సో ఏది ధనం ఖర్చు పెట్టినా ఖర్చు పెట్టకపోయినా మీకు ప్రస్తుతం పదవీ లాభం ఉన్నది, ఉద్యోగ లాభం ఉన్నది, ప్రభుత్వ సహకారం సంపూర్ణంగా ఉన్నది. ప్రతీ నెల కూడా ఏదో ఒక పండగ వస్తూ ఉంటుంది. అయితే కొన్ని పండగలో జాతకుని యొక్క గ్రహ దోషాలు తొలగించుకోవడానికి, జీవితంలో అభివృద్ధి చెందడానికి ఉపయోగపడుతుంటాయి. ముఖ్యంగా ఇది శ్రావణ మాసం కాబట్టి వరలక్ష్మి వ్రతం లాంటిది స్త్రీలు ఆచరించేది, అది అన్ని విధాల జాతకుడికి జాతకురాలికి కూడా ఆర్థిక విజయాన్ని సమకూరుతూ ఉంటాయి. అయితే ఈ నెలలో ముఖ్యంగా ఈ పక్షంలో మనకి రెండు విశేషమైనటువంటి శుభదినాలు రాబోతున్నాయి.
ఒకటి ఏంటంటే ఆగస్టు పదిహేడు అలాగే ఆగస్టు ముప్పై ఒకటి శని త్రయోదశి రాబోతుంది. ఈ పండగ జాతకుడు ఏ రాశి వారైనా శని యొక్క ప్రభావం నుంచి బయటపడడానికి, అంటే శని ప్రభావం అంటే కేవలం గోచారరీత్యా శని యొక్క ప్రభావం కాకుండా వ్యక్తిగతంగా ప్రతి వ్యక్తికి కూడా శని యొక్క ఇబ్బందులు కొన్ని ఉంటాయన్నమాట. అవి ఏంటంటే జాతకుడికి వ్యసనాల మీద ఆసక్తి, ఏదో ఒక బలహీనత, అప్పులు ఉండడం, బద్ధకం ఉండడం, నిజాయితీగా వ్యవహరించకపోవడం, సరైనటువంటి వస్త్రధారణ చేయలేకపోవడం, అలాగే దైవాన్ని పెద్దల్ని దూషించడం, ఇవన్నీ కూడా శని యొక్క లక్షణాలు. ఈర్ష్య, అసూయ, ద్వేషం, కోపం ఇవి కూడా శని యొక్క ఇబ్బందులు అన్నమాట. ఇవి తగ్గించుకోవాలంటే ఖచ్చితంగా మీరు కేవలం ఈ శని త్రయోదశి నాడు విధి విధానంగా శని దేవాలయంలో కానీ లేదా నవగ్రహాలు శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహాల్లో ఉన్నటువంటి శని భగవాన్ని విధి విధానంగా తైలాభిషేకం ద్వారా అక్కడ ఉన్నటువంటి ఆచారం ప్రకారం అక్కడ ఉన్నటువంటి పురోహితునితే మీరు చాలా వరకు విధి విధానంగా శని భగవాన్ని పూజించి అదే దేవాలయంలో శివుణ్ణి కూడా అభిషేకం చేసుకొని ఆ రోజంతా కూడా చాలా నియమ నిష్టలతో వ్యవహరించాలన్నమాట. ఆయిల్తో చేసిన పదార్థాలు తినకూడదు, ఇంకా ఉల్లిపాయ వెల్లుల్లిపాయ ఇంకా అటువంటి అసలే వద్దు. ఎవరు ఎంత బలవంత పెట్టినా కూడా ఎటువంటి మత్తు పానీయాలకు కానీ అలాగే ఇతర ఆహార పదార్థాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ముట్టుకోవద్దు. మనం పూజ చేసిన మన్న ఉదయం నుంచి మన్నాడు సూర్యోదయం అయ్యేదాకా కూడా భూమి మీదే పడుకోవాలంటే కింద పడుకోవాలి. సంసార సుఖానికి చాలా దూరంగా ఉండాలి. ఎటువంటి చెడు ఆలోచన లేకుండా దైవ సంకల్పంతో వీలైతే హనుమాన్ చాలీసా, విష్ణు సహస్రనామం పారాయణ చేస్తూ అది ఏదైనా ఫ్రూట్స్ ఆహారంగా తీసుకొని ఆయిల్ లేని తింటూ ఆ ఒక్కరోజు గడిపితే ఖచ్చితంగా మీకు శని యొక్క అనుగ్రహంతో మీ బలహీనతలు, మీ రుణాలు, ఇది విద్యార్థులకు కూడా చాలా జ్ఞాపక శక్తిని పెంచి బద్ధకాన్ని తగ్గించే విశేషమైనది. ఈ రెండు రోజులు చేయక్కర్లేదు, కనీసం ఆగస్టు పదిహేడు కానీ ముప్పై ఒకటి కానీ చేస్తే సరిపోతుంది. వీలుంటే రెండు చేసుకుంటే చాలా బలం ఎక్కువగా ఉంటుంది అన్నమాట. ఒక దాంట్లో చిన్న పొరపాటు ఉన్నా రెండో దాంట్లో దాన్ని సరి చేసుకోవచ్చు. ఇక ఇంకోటి ఏంటంటే సంకష్టాల చతుర్థి ఆగస్టు ఇరవై రెండు. ఇది కేతు ప్రభావం నుంచి తప్పించే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అంటే కేతు వైరాగ్యాన్ని కారకుడు, ఏదొచ్చినా కూడా చేయదాకా రాదన్నమాట. అటువంటి వారు ఈ సంకష్టాల చతుర్థి రోజు విధి విధానంగా గణపతి హోమం కానీ గణపతికి అభిషేకం చేయడం వల్ల సాయంకాలం చంద్రోదయం అయ్యేంత వరకు కూడా ఉపవాసం ఉండి దాని తర్వాత విధి విధానంగా భగవంతుని ప్రసాదం తీసుకొని ఆ రోజు కూడా నియమంగా ఉంటే ఖచ్చితంగా ఈ నెలలో ఈ పక్షంలో వచ్చినటువంటి ఇది ఆచరించడం వల్ల మరి జాతకంలో ఉన్నటువంటి సమస్త సకల దోషాలు సంపూర్ణంగా అయ్యే అవకాశం ఉంది. ఇది ఏ రాశితో సంబంధం లేదు, అందరూ చేసుకుంటే మంచిది. స్వస్తి.